ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
భారతీయులు రెండు దశాబ్దాల బ్రిటిష్ వారి పరిపాలనలో ఎన్నో ఈతి బాధలను అనుభవించారు. సాంఘిక, ఆర్థిక దోపిడీతో విపరీతంగా నష్టపోయారు. భరించలేని ప్రజలు ఎదురు తిరిగారు, పోరాటాలు చేశారు, విప్లవాగ్నిని రగిలించారు, స్వాతంత్ర పోరాటాలను నడిపారు. మన దేశ స్వాతంత్ర పోరాటం కులమతాలకి అతీతంగా, స్త్రీ పురుష భేదాలకు తావు లేకుండా జరిగింది. పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరాల తర్వాత దేశంలోని వివిధ ప్రదేశాలలో సాయుధ తిరుగుబాట్లు జరిగాయి. వాటిని చాలా వరకు బ్రిటిష్ ప్రభుత్వం అణిచివేసింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు లేదా ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగింది. ఈ విప్లవంలో దేశంలోని వివిధ ప్రాంతాలు, సంస్థానాధీశులు, రాజులు పాల్గొన్నారు. కానీ ఇది జాతీయ ఏకత్వం లోపించడం వల్ల విఫలమైంది. జాతీయ భావాలను ప్రజలకు అందించి చైతన్యపరచవలసిన అవసరముందని నాయకులు గ్రహించారు. పద్దెనిమిది వందల యాభై ఏడుకు ముందు, తర్వాత కూడా ప్రజలలో జాతీయ భావాలను పెంపొందించాలని, స్వాతంత్ర్యం ఆవశ్యకతను తెలియజేయాలని కొన్ని సంస్థలు ఏర్పాటయ్యాయి. ఈ సంస్థలు తమ తమ ప్రాంతాలతో ప్రజలను సమీకరించి సమావేశాలు ఏర్పాటు చేసి జాతీయతా భావాన్ని పెంపొందింపచేశాయి. స్వాతంత్ర్యం యొక్క అవసరాన్ని తెలియచెప్పాయి. అఖండ భారతదేశంలో చాలా సంస్థలు ప్రజలను జాగృతపరచడానికి కృషి చేశాయి. కొందరు భారతీయులు విదేశాలలోనూ, మరికొందరు విదేశీయులు మన దేశంలోనూ కొన్ని సంస్థలను నెలకొల్పారు. ఆయా సంస్థలను గురించి క్లుప్తంగా చూద్దాం. చైతన్య స్ఫూర్తి చెన్నపట్టణం. పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో శ్రీ గాజుల లక్ష్మీ నరసుశెట్టి చెన్నపట్టణ స్వదేశీ సంఘాన్ని చెన్నపట్టణంలో స్థాపించారు. ఆ చెన్నపట్టణం ఈనాటి చెన్నై. పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో పి రంగయ్య నాయుడు అధ్యక్షులుగా, పి ఆనందాచార్యులు కార్యదర్శిగా మద్రాసు మహాజన సభను స్థాపించారు. శ్రీ పి ఆనందాచార్యులు తరువాత భారత జాతీయ కాంగ్రెస్కు తొలి తెలుగు అధ్యక్షుడిగా పనిచేశారు. ఉద్యమాల కలబోత కలకత్తా. కలకత్తా నగరంలో పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపించబడిన ల్యాండ్ హోల్డర్స్ సొసైటీని భారత స్వాతంత్ర సంగ్రామానికి వేగుచుక్కగా చెప్తారు. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో స్థాపించబడిన బ్రిటిష్ ఇండియన్ అసోసియేషన్ ప్రజలలో జాతీయ భావాలని, రాజకీయ చైతన్యాన్ని ఇనుమడింపజేసింది. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో రాజనారాయణ బోస్ నిర్వహించిన సంస్థలో జాతీయతాభావాన్ని పెంచడం కోసం జాతీయ భాషలకి, జాతీయ విద్యకి ప్రాముఖ్యతనిచ్చారు. మహేంద్రలాల్ సర్కార్ స్థాపించినటువంటి ఇండియన్ అసోసియేషన్ సురేంద్రనాథ్ బెనర్జీ, ఆనందమోహన్ బోస్ వంటి వారి సేవలను ఉపయోగించుకుంది. పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో స్థాపించబడిన ఈస్ట్ ఇండియా అసోసియేషన్, పద్దెనిమిది వందల ఎనభై మూడులో సురేంద్రనాథ్ బెనర్జీ చేత స్థాపించబడిన నేషనల్ కాన్ఫరెన్స్ జాతీయతను పెంపొందించడంలో ప్రముఖ పాత్ర వహించాయి. బెంగాల్ భారత జాతీయ కాంగ్రెస్కు వేదిక. బెంగాల్ నేషనల్ లీగ్ను నడిపిన శిశిర్ కుమార్ ఘోష్ అమృతబజార్ పత్రిక ద్వారా జాతీయోద్యమాన్ని పెంపొందింపచేశారు. పద్దెనిమిది వందల అరవై మూడులోనే మహమ్మదీయులలో విద్యావ్యాప్తి కోసం Abdul Latif Mohammedan literary society of కలకత్తాను స్థాపించారు. విద్యను అందించడంతో పాటు సమాంతరంగా జాతీయోద్యమ స్ఫూర్తిని అందించారు. పూనాలో నెలకొల్పబడిన పూనా సార్వజనిక సభ పూనా చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలను జాగృతపరిచింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో స్థాపించబడిన బాంబే ప్రెసిడెన్సీ అసోసియేషన్లో ఫిరోజ్ షా మెహతా, దాదాబాయి నౌరోజీ వంటి పెద్దలు పనిచేశారు. ఐసీఎస్ అధికారి ఆల్బర్ట్ ఆక్టేవియన్ హ్యూమ్ ఏవో హ్యూమ్గా ప్రసిద్ధి పొందారు. ఈయన పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఇండియన్ నేషనల్ యూనియన్ను స్థాపించారు. దేశమంతటా ఉవ్వెత్తున ఎగసిపడుతున్న స్థానిక ఉద్యమాలని, ఆగ్రహ జ్వాలల్ని బ్రిటిష్ ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే పరిస్థితిని ఏర్పరిచింది. ఈ పరిస్థితులను అధిగమించడం కోసం రక్షణ కవాట సిద్ధాంతాన్ని ఆయుధంగా ఎన్నుకున్నాడు హ్యూమ్. ఈ సిద్ధాంతంలో భాగంగా భారత జాతీయ కాంగ్రెస్ను స్థాపించాడు. దేశంలోని అన్ని జాతీయోద్యమ సంస్థల సభ్యులను ఆహ్వానించాడు. కాంగ్రెస్ ఆవిర్భావం తర్వాత దేశంలోని జాతీయోద్యమ వేదికలు దాదాపు ఏకత్రాటికి వచ్చాయి. అన్ని ప్రాంతాల సభ్యులు కలిసి ఒక కార్యాచరణ ప్రణాళికను తయారు చేసి ఉద్యమాన్ని చేపట్టారు. ఈ ఉద్యమం శాంతంగా కొనసాగింది. కాంగ్రెస్ నాయకులు దేశంలో అక్కడక్కడ ప్రత్యేక సమావేశాలు నిర్వహించి సమస్య పరిష్కారం కోసం మెమరాండములు సమర్పించడం, చర్చలు, సంప్రదింపులు చేయడం కొంతమందికి నచ్చలేదు. అతి త్వరలో స్వాతంత్ర్యం కావాలంటే చర్చలతో సరిపోదని గమనించారు. తత్ఫలితంగా విప్లవాత్మక హింసావాదం చెలరేగింది. ఈ విప్లవ పందాలో స్వతంత్ర సంపార్జన చేయాలని ఆశించిన కొందరు వ్యక్తులు కొన్ని రహస్య సంఘాలను ఏర్పాటు చేశారు.
పంతొమ్మిది వందల పదమూడులో అమెరికాలో లాలా హరదయాళ్ గదర్ పార్టీని స్థాపించి ప్రచారం చేశారు. దేశ విదేశాల్లో గదర్ వీరులు గొప్ప విప్లవ వీరులుగా పేరు పొందారు. విప్లవాత్మక హింసావాద ఉద్యమంలో ఇది కలికితురాయిగా నిలిచింది. హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ను జోగేష్ చటర్జీ, సచిన్ సల్యాల్లు స్థాపించి పోరాటాన్ని నడిపించారు. సూర్యసేన్ ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీని స్థాపించాడు. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజ్గురు, సుఖదేవ్, యశ్పాల్, భగవతీ చరణ్ తదితరులు హిందుస్థాన్ రిపబ్లికన్ ఆర్మీ ద్వారా విప్లవ కార్యకలాపాలను కొనసాగించారు. గవర్నర్ల మీద, వైస్రాయ్ మీద, పార్లమెంటు భవనాల మీద బాంబు దాడులు చేయడానికి వీరు వెనుకాడలేదు. వీరిలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు ఒకేసారి ఉరితీయబడ్డారు. వేరువేరు సంస్థల ద్వారా అయినప్పటికీ విప్లవాత్మక హింసా మార్గం ద్వారానే స్వాతంత్ర్యం సంపాదించాలని ఆశించారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. కాంగ్రెస్ నాయకులు వివిధ ఉద్యమాలలో అరెస్టై జైలుకు వెళ్లారు. కానీ కొందరు విప్లవ వీరులు అజ్ఞాతవాసాలు చేశారు. కొందరు మాండలే జైలు, అండమాన్ జైలుల్లో ద్వీపాంత తర్వాత శిక్షలు అనుభవించారు. కొందరు ఉరితీయబడ్డారు. స్వాతంత్రోద్యమంలో అమరవీరులుగా మిగిలారు. విదేశాలలో ప్రవాస భారతీయ సంస్థలు. భారతీయ కురువృద్ధులు దాదాబాయి నౌరోజీ ఇంగ్లండ్లో ఇండియన్ రిఫార్మ్స్ అసోసియేషన్ను స్థాపించారు. భారతీయులకు లాభం కలిగించే సంస్కరణల కోసం ఈ సంస్థ కృషి చేసింది. బ్రిటన్, అమెరికా దేశాల్లో ఇండియన్ లీగ్ సంస్థలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ సంస్థలు భారతీయులు బ్రిటిష్ వారి పరిపాలనలో అనుభవిస్తున్న బాధలను గురించి ప్రవాస భారతీయులకు తెలియచేయటానికి దోహదం చేశాయి. రాస్ బిహారీ బోస్ జపాన్ వెళ్ళాడు. ఇండియా ఇండిపెండెన్స్ లీగ్ అనే సంస్థని అక్కడే ఏర్పాటు చేసి జపాన్లో భారత స్వాతంత్రోద్యమానికి కృషి చేశారు. తరువాత రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జపాన్ చేరుకున్నారు. అక్కడ ఆజాద్ హింద్ ఫౌజ్, ఇండియన్ నేషనల్ ఆర్మీని ఏర్పాటు చేశారు. ఇందులో బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తున్న సైనికులు పాల్గొని బ్రిటిష్ వారిపై యుద్ధం చేయడం మనకు తెలిసిందే. స్వదేశంలో విదేశీయుల సంస్థలు. అమెరికాలో స్థాపించబడిన దివ్యజ్ఞాన సమాజము భారతదేశంలోకి ప్రవేశించింది. మొదట బొంబాయిలో కార్యకలాపాలను సాగించింది. తరువాత మద్రాస్ కేంద్రంగా అనేబిసెంట్, ఆమె శిష్యులు మార్గరెట్ కజిన్స్ వంటి వారు కార్యకలాపాలను సాగించారు. ఈ దివ్యజ్ఞాన సమాజ అనుచరులే తరువాత భారత జాతీయ కాంగ్రెస్ నాయకులుగా మారి క్రమశిక్షణతో నడిపించారు. అనేబిసెంట్తో పాటు బాలగంగాధర తిలక్ కూడా హోమ్ రూల్ ఉద్యమం ఉధృతంగా నడిపారు.
హోమ్ రూల్ లీగ్ల ద్వారా ప్రజలను జాతీయోద్యమం వైపు మరలించారు. హిందువులు తమ ప్రాబల్యం కోసం హిందూ మహాసభని, ముస్లింలు ముస్లిం లీగ్లని ఏర్పాటు చేశారు. ఈ రెండు వారి వారి పందాలో స్వాతంత్రోద్యమానికి ఊతమందించాయి. పంతొమ్మిది వందల పదహారులో గాంధీజీ భారతదేశానికి తిరిగి వచ్చిన తరువాత స్వాతంత్ర్యోద్యమ రూపురేఖలు తీరు మారింది. ఆయన రూపొందించిన వివిధ ఉద్యమాలు స్వాతంత్రోద్యమాన్ని సుసంపన్నం చేశాయి. ఆయన సిద్ధాంతాలతో వైరుధ్యమున్న నాయకులు కాంగ్రెస్ నుండి విడిపోయి వేరువేరు సంస్థలను స్థాపించారు. వాటిలో మోతీలాల్ నెహ్రూ, చిత్తరంజన్ దాసులు స్థాపించిన స్వరాజ్య పార్టీ, ఖిలాఫత్ కమిటీ తరపున స్థాపించబడిన కాంగ్రెస్ ఖిలాఫత్ స్వరాజ్య పార్టీ ముఖ్యమైనవి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించకముందు, స్థాపించిన తరువాత జాతీయోద్యమమునకు దోహదపడిన ఈ సంస్థలకు గల ప్రాముఖ్యత ఎన్నలేనిది. స్వాతంత్రోద్యమానికి బీజాలు నాటి, పాదులు చేసి, వటవృక్షంగా మార్చి చివరకు స్వాతంత్ర ఫలాలను అందించిన సంస్థలు అన్నింటిలో దేని విలువ దానిదే. ఈ సంస్థల స్థాపకులందరికీ, కార్యకర్తలందరికీ అక్షరాంజలి ఘటిస్తూ ఈ డెబ్భై ఆరు సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవాల సందర్భంగా ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా అని వ్రాసుకున్న ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారికి నివాళి అర్పిస్తూ మన సంస్థల నిర్వాహకులందరికీ ఈ సందర్భంలో నివాళులు అర్పిద్దాం.